బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. మరియు అతడు తల్లిదండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషము మహా ఆనందము కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. మనం చదువుకున్నటువంటి భాగములో పుట్టినందున భక్తుడైనటువంటి యోహాను పుట్టినందుకు ఎంతమంది సంతోషిస్తారని రాయబడింది చెప్పండి? ఎంతమంది అంట? అనేకులు అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురని వ్రాయబడి ఉన్నది. అనేకులను దేవుని సొత్తుగా మారుస్తాడంట. అయితే చాలామంది పాపం చేస్తూ ఉంటారు. వారి పాపం సరిపోదని ఇంకా ఇరుగు పొరుగు వారిని, బంధువులను, రక్త సంబంధికులను, స్నేహితులను ఈ భక్తుడు దేవుని వైపు మళ్ళిస్తూ ఉంటే వీళ్ళు ఏం చేస్తుంటారంటే వారు పాపం చేస్తూ ఇంకా అనేకుల్ని పాపం వైపు మళ్ళిస్తూ ఉంటారు. భక్తుని గురించి దేవుడు ఏం తెలియజేస్తున్నాడు? అనేకులను ఈయన తిప్పుతాడంట దేవుని వైపు, దేవుని మార్గం వైపు, ప్రార్థన వైపు, విశ్వాసం వైపు, పరిశుద్ధత వైపు, దేవుని మాటకు విధేయత చూపునట్లుగా అనేకుల్ని ఈయన తిప్పుతూ ఉంటాడంట. అందుకని అతడు పుట్టినందున ఇంటివారు కాదు ప్రియులారా, అనేకులు సంతోషింతురని అనేను. ఎవరు చెప్తున్నారు ఈ మాట? భక్తుడైనటువంటి యోహానును గూర్చి దేవుని యొక్క దూత తెలియజేస్తూ, దేవుడు మనల్ని పుట్టించినందుకు మన ఇంటి వారు సంతోషంగా ఉండాలి. మనల్ని బట్టి అనేకులు సంతోషించినట్లుగా అనేకులను మన ఇంటిని దాటి అనేకులను దేవుని వైపు మనం మళ్ళిస్తూ ఉండాలి. భక్తుడైన యోహాను ఆ పనే చేశాడు ప్రియులారా. అనేకులను దేవుని వైపు మళ్ళిస్తూ ఉన్నాడంట. అందుకే దేవుడు ఆయన్ని పుట్టించాడంట ప్రియులారా. ఈ సన్నిధికి మంగళవారం చాలామంది నా దగ్గరకు వచ్చినప్పుడు ఏం చెప్తుంటారంటే, మా 10 సంవత్సరాల వాడే, వాడు ఇప్పుడే నన్ను గడగడలాడిస్తూ ఉన్నాడు. వాడు కావాలని ఎంతో ఎంతో దేవుణ్ణి వేడుకున్నాను, దేవా ఒక్క కుమారుణ్ణి అయ్యా, కుమారుడు లేని నన్ను అందరూ అవమానపరుస్తున్నారు, హేళన చేస్తున్నారు, ఒక్క కుమారుణ్ణి అయ్యా అని దేవుణ్ణి ఎంతో ఏడ్చి ఏడ్చి వేడుకున్నాను. అయితే ఇప్పుడు నన్ను వాడు ఏడిపిస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నా అంట?
ఒక్క మాట అన్నావంటే చూడు, ఇప్పుడే చనిపోతాను, బావిలో పడతాను, మందు తాగుతాను, ఇల్లు ఇడిచి వెళ్తాను, ఎక్కడికి పోతానో తెలియదు చూడు అని తల్లిని వాడు బెదిరిస్తూ ఉన్నా అంట. ఎంత వాని వయసు? 10 సంవత్సరాల పిల్లవాడు. అయితే ఈలాగున ఇంటి వారిని, తల్లిని, తండ్రిని, అన్నదమ్ములను, అక్క చెల్లెలను, పెద్దలను అందరినీ ఎదిరించి ఈలాగు బెదిరించటానికి కాదు ప్రియులారా దేవుడు మనల్ని పుట్టించింది. 15 సంవత్సరాల వయసు, 20 సంవత్సరాల వయసు పిల్లలే తల్లిని తండ్రిని కొడుతూ ఉన్నారు. వారు వృద్ధాప్యంలో కుమారుడు ఇంట్లోకి వస్తున్నా అంటే గడగడగడ వణికిపోతూ ఉన్నారంట. ఆ తల్లి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆ కుమార్తె చెప్పినటువంటి మాట ఏంటంటే, నడుమంతా ఆ తల్లికి వంగిపోయింది ప్రియులారా, వంగి నడుస్తూ ఉన్నది. ఆమె ఇచ్చినటువంటి మాట ఏంటంటే, నా కుమారుడు వివాహం చేసుకోమంటే నువ్వే చేసుకో అంటున్నాడమ్మా. వివాహం చేసుకుంటే కొంచెం ముద్దైన అన్నం వండి పెడతాడేమో, ఆయన భార్య ఆయన ఇద్దరు కలిసి మాకు సహకారంగా ఉంటారు అనుకుంటే పెళ్లి మాట ఎత్తితే వాడు మీద పడి కొడుతూ ఉన్నాడు. నాకు నడవటానికి శక్తి లేదు, వాని చేతిలో దెబ్బలు తినే శక్తి అంతకన్నా లేదు అంటూ ఆ కుమార్తె నోట్లో పండ్లు ఏమీ లేవు ప్రియులారా. చాలా వృద్ధురాలైపోయింది. మెల్లిగా నడుచుకుంటూ దేవుని సన్నిధికి వచ్చింది. పళ్ళన్నీ ఊడిపోయాయి కదమ్మా, ఏం తింటావు, ఎట్లా వండుకుంటావు అంటే ఆమె అంటా ఉంది, నా కుమారుడు కొట్టి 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 పళ్ళన్నీ ఊడిపోయాయమ్మా అంటా ఉంది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం జ్ఞాపకం చేసుకుంటే ఇలాంటి బ్రతుకు మనం బ్రతకడానికి కాదు ప్రియులారా దేవుడు మనల్ని పుట్టించింది. మరి కొంతమంది యవ్వన బిడ్డలు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, నా తల్లి నన్ను దేవుని మందిరానికి రానివ్వట్లేదు, నా తండ్రి నన్ను దేవుని మందిరానికి రానివ్వట్లేదు, నేను బాప్తిసం తీసుకుంటానంటే ఒప్పుకోవడం లేదు, నేను దేవుని మాట ప్రకారం జీవిస్తానంటే ఒప్పుకోవడం లేదు అంటున్నారు. ఇలాంటి తల్లులు, ఇట్లాంటి తండ్రులు మారవలసి ఉన్నది ప్రియులారా. అలాంటి కుమారులు కూడా మారవలసి ఉన్నది. అందుకే దేవుడు మనల్ని పుట్టించాడు. మనం మారవలసి ఉన్నది. ఒకవేళ మనం మారకపోతే దేవుడు మనల్ని బట్టి దుఃఖపడుతూ ఉన్నాడు. భక్తుడైనటువంటి యోహాను అనేకులను దేవుని వైపు మళ్లించటానికి పుట్టించబడినట్టుగా మనము కూడా మనం మారవలసి ఉన్నది. అలాగే అనేకులను దేవుని వైపు మళ్లించుటకు, దేవుని కొరకు పనిచేయుటకే మనము పుట్టి ఉన్నామన్న సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి ఈ శ్రేష్టమైన మాటలు మనందరి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎన్నో పరిస్థితులు మాకు వచ్చిన నా తండ్రి మరణ పడకలో నుండి మమ్మల్ని లేవనెత్తిన దేవుడు మీరే, సజీవులుగా నిలబెట్టిన దేవుడు మీరే తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన్ని చూడలేక ఎంతోమంది రాజులు, అధికారులు, ప్రధానులు, పెద్దలు తండ్రి మరణించి మట్టికి మన్నైపోయారయ్యా. పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగిస్తున్నానయ్యా. ఇక మీదట మీ బిడ్డలందరూ మీ సొత్తై బ్రతుకుదురుగాక. ఇక మీదట మీ బిడ్డలందరూ మీ సొత్తై బ్రతుకుదురుగాక. మీ మాట నెరవేర్చి బిడ్డలుగా జీవించుదురుగాక. మీ మాట ప్రకారం బ్రతికి మీ నుండి రెట్టింపు దీవెనలు ఆశీర్వాదములు పొందుదురుగాక. ప్రతి మీ బిడ్డలు నీతిమంతులై నానాటికి మీ బిడ్డలు అభివృద్ధి పొంది నాయన వారి జీవితాలు ఆత్మీయంగా స్థిరపరచబడి ఆత్మీయంగా వారు తేజరిల్లుదురుగాక. మీ ఆశీర్వాదములతో మీ బిడ్డలు నింపబడుదురుగాక. ప్రతి విధమైన రోగములన్నీ తొలగిపోవునుగాక. ప్రతి విధమైన అపవాది క్రియలన్నీ లయమైపోవునుగాక. అన్ని విషయంలో అపవాదికి అనంత నాశనం కలుగు చేసి మీకు మీ నామానికి మహిమ తెచ్చుకునమని, మేలుతో తృప్తిపరచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.